హాయ్ అండి, Lucky Reddy స్టోరీస్కి స్వాగతం. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. నీకై నేను స్టోరీ 15వ భాగంలోనికి వెళ్ళిపోదాం. నీకు లంచ్ బాక్స్ ప్రతిరోజు నేను తీసుకొని రావాలా అన్నట్లుగా కావేరి నందకిషోర్ వైపు చూసింది. ఏంటి మేడం అలా చూస్తున్నారు? పాపం చిన్న పిల్లవాడు హాస్టల్ ఫుడ్ తినలేక అల్లాడిపోతున్నాడు. కాస్త ఇంటి ఫుడ్ తీసుకొని వస్తే బలంగా పుష్టిగా తయారవుతాడు అని ఏమీ లేకుండా అలా చూస్తున్నారు అని కళ్ళు గుండ్రంగా తిప్పుతూ మూతిని అష్టవంకర్లు తిప్పుతూ ఆమెను సాధించినట్లే అన్నాడు నందకిషోర్. చాలు చాలు నువ్వు నీ మాటలు, ఇప్పటికే కోటలు దాటాయి, ఒప్పుకున్న దానికి తప్పుతుందా? అలాగే తీసుకుని వస్తానులే, ఆడపిల్ల కంటే దారుణంగా సాధిస్తున్నావు కదా అని కష్టంగా ఒప్పుకున్నట్లు అన్నది కావేరి. ఇదిగో మీరు ఫేస్ సీరియస్గా పెట్టుకొని చెబుతున్నారు, నాకు నచ్చటం లేదు అని చిన్న పిల్లవాడిలా రెండు కాళ్ళు నేల మీద కొడుతూ రెండు చేతులు అటూ ఇటూ తిప్పుతూ అన్నాడు నందకిషోర్. అతని చేష్టలు చూసి చిన్న పిల్లవాడే ఇంకా ఎదగలేదు అని తన మనసు అతని వైపు ఆకర్షణ జరుగుతుంటే నవ్వుకుంటూ సరే సరే నవ్వుతూనే చెబుతున్నాను అంటూ ఆమె పెదవులు రెండు నెలవంకను చేసి నవ్వి, ప్రతిరోజు నీకు లంచ్ బాక్స్ తీసుకొని వస్తాను ఓకే కదా ఇప్పుడు అని అన్నది కావేరి. మీరు ఇలా అన్న తర్వాత ఇక నాకు ఆనందం మేడం. చూడండి, బరువు తగ్గిన నేను కొన్ని రోజుల్లోనే బరువు పెరిగి ఇదిగోండి సన్నగా ఉన్న నేను ఇలా అయిపోతాను అంటూ చేతులు రెండు కొంచెం దూరం చాపి లావుగా అవుతాను అన్నట్లుగా యాక్షన్ చేసి చూపించాడు నందకిషోర్. మీరు ఇక్కడ ఇలానే యాక్షన్లు చేస్తుంటే అక్కడ అందరూ తిని ఎవరి ప్లేస్లోనికి వాళ్ళు వచ్చి కూర్చుంటారు, అప్పుడు మీకు తినటానికి కూడా టైం ఉండదు అని నవ్వుతూ అన్నది కావేరి. అమ్మో, అలా జరిగితే చాలా కష్టం, ఇవన్నీ తర్వాత, ముందు బాక్స్ అంటూ ఆమె చేతిలోని బాక్స్ తీసుకొని, అబ్బా బయటకి వాసన గుమగుమలాడిపోతుంది, స్పెషల్ ఏంటి మేడం అని అడుగుతూ ముందుకు నడిచాడు నందకిషోర్. స్పెషల్ ఏమీ లేదు, అమ్మ చేసింది ఈరోజు బీరకాయ కర్రీ అంతే, నీకోసం ఒక బాక్స్ తీసుకొని వచ్చాను అంటూ అందరూ కలిసి కూర్చొని తింటున్న దగ్గరకు వచ్చారు ఇద్దరు. ఎప్పుడూ లేనిది మేనేజర్గా ఉన్న కావేరి ఇప్పుడు అందరితో కలిసి తినటానికి రావటం చూసినా అక్కడ ఉన్న అందరూ ఒక్కసారిగా నోర్లు బయటకు తెరిచారు. తినటం ఆపి మరి ఏదో వింత చూస్తున్నట్లుగానే చూస్తూ ఉన్నారు. వాళ్ళని చూసి నవ్వుకొని, ఏంటి అందరూ అలా చూస్తున్నారు? ఫస్ట్లో నేను మేడంని లంచ్కి తీసుకొని వస్తాను అంటే మీరెవ్వరూ నమ్మలేదు కదా, చూసారా నేను తీసుకొని వచ్చాను అని గర్వంగా అన్నాడు నందకిషోర్. అప్పుడు అందరూ షాక్ నుంచి తేరుకున్నట్లుగా తింటున్న వాళ్ళు ఒక్కసారిగా లేచి నిలబడ్డారు. అయ్యయ్యో, మీరందరూ ఏంటి ఇలా నిలబడ్డారు? నేను మేనేజర్ అయినా మీతో కలిసి తినటానికి వచ్చాను అంటే మీలాగే నేను ఇక్కడ ఒక ఎంప్లాయీ కదా, ఇంత రెస్పెక్ట్ అవసరం లేదు, కూర్చోండి అంటూ ఆమె కూడా ఒక చైర్ తీసుకొని వచ్చి కూర్చుని వాళ్ళ మధ్యలో వేసుకుని కూర్చుంది. ఆమె పక్కనే నందకిషోర్ కూర్చున్నాడు. మేడం, మీరు నిజంగానే మాతో కలిసి తినడానికి ఒప్పుకున్నారా అని డౌట్గా ఉండి అడిగింది అక్కడ ఉన్న ఒక లేడీ ఎంప్లాయ్. కావేరి చిన్న నవ్వు నవ్వింది. అయ్యో, మీకు అసలు విషయం తెలియదు కదా, మేడం గారు మధ్యాహ్నం లంచ్ తినరు, అందుకే మనతో కలిసి తినటానికి రావటం లేదు అని ఉన్న విషయాన్ని బయట పెట్టాడు నందకిషోర్. విషయం చెప్పొద్దు అంటూ మధ్యలో ఆపటానికి ట్రై చేసిన కావేరి విఫలమయ్యింది. అప్పటికే నందకిషోర్ ఉన్న విషయం అందరి ముందు పెట్టేశాడు. అయ్యో మేడం, మీరు తినకుండా అలా ఎలా ఉంటున్నారు? ఉదయం అందరికంటే ముందుగా వచ్చి సాయంత్రం అందరికంటే లేటుగా వెళ్తున్నారు అని మరో ఎంప్లాయ్ ఇంట్రెస్టింగ్గా అడిగాడు. ఇబ్బందిగా నాకు అలా అలవాటైపోయింది. ఇప్పుడు నా వల్ల నందకిషోర్ తినకుండా ఉన్నాడు అని ఇలా వచ్చాను. లేదు అంటే అసలు రాకపోయేదానిని. ఈ నందకిషోర్ మొండివాడు, ఎలాగైనా సాధించాడు. చివరికి మధ్యాహ్నం నేను భోజనం చేసే విధంగా చేశాడు అని చిరుకోపంగా నందకిషోర్ వైపు చూసి అన్నది కావేరి. ముందు రోజు ఉన్న అనుమానం కాస్త ఇంకాస్త పెరిగింది విజయ్ నందకిషోర్ కావేరిని ప్రేమిస్తున్నాడు అని. తన మనసులో మొలకెత్తిన అనుమానం కాస్త చిన్నగా చిగుర్రు తొడిగింది. మేడం, కూర సూపర్గా ఉంది, ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదా అంటూ ఇష్టంగా తిన్నాడు నందకిషోర్. చిన్న నవ్వు నవ్వి తినటం మొదలుపెట్టింది కావేరి. అలా సరదా కబుర్లతో అందరూ లంచ్ చేయటం ముగించారు. Thank you madam అని మనస్ఫూర్తిగా కావేరికి చెప్పాడు నందకిషోర్. నేను కాదు, మా అమ్మ నీకు చెప్పాలి అంటుంది thank you. ఎప్పుడూ లేనిది నేను ఇలా బాక్స్ తీసుకొని బ్యాంకుకు రావటంతో ఉదయం ఒకటే ఆనందం అమ్మకు. ఎప్పుడు బాక్స్ అడగను నేను ఒక్కరోజు అడిగేసరికి తట్టుకోలేకపోయింది ఆనందం మా అమ్మ అని నవ్వుతూ చెప్పింది కావేరి. అవునా, అయితే ఖచ్చితంగా ఆంటీ దగ్గర నేను thanks తీసుకోవాలి. అలానే ఆంటీ చేస్తున్న వంటలు పుష్టిగా తినాలి. ఎప్పుడు రమ్మంటారు నన్ను మీ ఇంటికి చెప్పండి, త్వరగా వాలిపోతాను అని చేతులు కట్టుకొని సూటిగా ఆమె వైపు చూసి అడిగాడు నందకిషోర్. ఆమె నవ్వుతూ, ఆదివారం రా, ఆ రోజు నీకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఆమెతో చెప్పి వడ్డిస్తాను అని అన్నది కావేరి. అదేంటి మేడం మీరు వండరా అని ఆమె చేతి వంట తినాలి అని ఆశతో కళ్ళు చిన్నవి చేసుకుని అడిగాడు నందకిషోర్. ఆమె నవ్వుతూ, సరే సరేలేవోయ్, నువ్వు వస్తే నీకోసం నేనే ప్రిపేర్ చేస్తాను వంట, మరి నువ్వు వస్తున్నావు కదా ఆదివారం అని అడిగింది కావేరి. వస్తాను మేడం, ఇంత రుచికరమైన భోజనం పెడతాను అంటే ఎందుకు రాను అని అన్నాడు నందకిషోర్. నవ్వుతూ తన క్యాబిన్లోనికి వెళ్ళిపోయింది కావేరి. నందకిషోర్ ఎంతో ఉత్సాహంగా తన వర్క్ ప్లేస్లో కూర్చొని వర్క్ చేయటం మొదలుపెట్టాడు.
ప్రతి ఒక్క విషయం నిశితంగా గమనిస్తున్న కిరణ్ వాళ్ళిద్దరి మధ్య ఏదో ఉంది అని తను చూసిన ఈ కొన్ని నిమిషాల సమయంలోనే ఒక చిన్న అభిప్రాయానికి వచ్చేశాడు. అప్పటికే వాళ్ళిద్దరూ ఎక్కడ ఉంటారు, ఎప్పుడు ఎప్పుడు ఎక్కడికి వెళుతుంటారు అనే అన్ని విషయాలు తెలుసుకున్నాడు కిరణ్. తన పని అదే కదా. అప్పుడే కృష్ణకుమార్ కిరణ్కి ఫోన్ చేశాడు. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సార్ అని అన్నాడు కిరణ్. నేను చెప్పటం కాదు, నువ్వే చెప్పాలి. నీకు పని అప్పచెప్పి ఇప్పటికే 2 నెలలు దాటింది. కానీ ఇప్పటి వరకు ఇంప్రూవ్మెంట్ లేదు. నాకు ఏ బ్యాంకులోనూ లోన్ రాకుండా చేసిన ఆ కావేరి, దానిని సపోర్ట్ చేస్తున్న నందకిషోర్ ఇద్దరూ ఈ భూమి మీద లేకుండా చేస్తాను అన్నావు. కానీ ఇప్పటి వరకు నీ పని ముందుకు సాగింది లేదు అన్నదానికి గుర్తుగా ఏమీ జరగలేదు అని సీరియస్ అయ్యారు కృష్ణకుమార్. సార్, నేను ఇప్పుడు బ్యాంక్లోనే ఉన్నాను, వాళ్ళిద్దరినీ గమనిస్తున్నాను. ఖచ్చితంగా మరికొన్ని రోజుల్లో మీరు అనుకున్నట్లుగానే జరుగుతుంది అని చెప్పాడు కిరణ్. సరే సరే, త్వరగా ఆ పని పూర్తి చేయి, నీకు చెప్పిన అమౌంట్ కంటే డబల్ అమౌంట్ ఇస్తాను అని అన్నాడు కృష్ణకుమార్. ఓకే సార్ అని ఫోన్ పెట్టేశాడు కిరణ్. బ్యాంక్ క్లోజింగ్ టైం అయ్యేసరికి అందరూ వెళ్ళిపోయారు. నందకిషోర్ కావేరీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. అలా 6 గంటలు గడియారం కొట్టేసరికి కావేరీ తన క్యాబిన్ నుండి బయటకు వచ్చింది. అది చూసిన నందకిషోర్ నవ్వుతూ ఆమె పక్కకు వచ్చి నడుస్తూ, ఈరోజు కాఫీ షాప్కి వస్తారా మేడం అని అడిగాడు. ఇంట్రెస్ట్ లేదు, అమ్మ త్వరగా రమ్మని చెప్పింది, ఇంటికి వెళ్ళాలి అని సమాధానం చెప్పింది కావేరి. అవునా, సరే వెళ్ళండి అంటూ ఇద్దరూ కూడా బ్యాంక్ నుంచి బయటకు వచ్చారు. కావేరి ముందుగా తను కొత్తగా తీసుకున్న స్కూటీ స్టార్ట్ చేసి తన ఇంటికి వెళ్ళిపోయింది. నందకిషోర్ తన బైక్ స్టార్ట్ చేస్తూ ఉండగా తన మనసులో ఏదో నెగిటివ్ వైబ్రేషన్ మొదలయ్యింది. దానికి కారణం ఏంటో అర్థం కాలేదు. ఎవరో తనని పట్టి పట్టి చూస్తున్నట్లు అనిపించి చుట్టూ చూశాడు. కానీ తనకి అనుమానంగా ఎవ్వరూ కనిపించలేదు. ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది? ఎవరైనా మమ్మల్ని చూస్తున్నారా? కానీ ఎవరు చూస్తారు? ఆ అవసరం ఎవరికి ఉంది అని ఆలోచిస్తూనే బైక్ స్టార్ట్ చేశాడు నందకిషోర్. బైక్ స్టార్ట్ చేసి కొంత దూరం వచ్చిన ఆ నెగిటివ్ వైబ్రేషన్ అనేది ఇంకా పోలేదు. తన ప్రమేయం లేకుండానే ఎడమ చెయ్యి బ్రేక్ని గట్టిగా ఒత్తి పట్టుకుంది. బైక్ ఆగిపోవటంతో ఆలోచనలో ఉన్న అతను బైక్ ఆగింది కూడా గమనించక నా మనసు ఎందుకు ఇలా కొట్టుకుంటుంది అని ఆలోచనలో పడ్డాడు నందకిషోర్. తన హాస్టల్కి బయలుదేరిన బైక్ కూడా రివర్స్ చేసి కావేరి ఇంటి వైపు మళ్లించాడు నందకిషోర్. అలా ఎందుకు చేశాడు అనేది తనకే అర్థం కాలేదు. తన మనసు చెప్పింది చేశాడు అంతే. కిరణ్ తన ప్లాన్ ప్రకారం ఈరోజు ఖచ్చితంగా కావేరిని చంపేయాలి, ఎటువంటి అనుమానం రాకుండా అని ఆమె వెనకే ఫాలో అయ్యాడు. అలా కరెక్ట్గా అవకాశం కోసం చూస్తున్నాడు కిరణ్. అవకాశం దొరికింది.
ఆమెను చంపాలి అని ఒక స్టెప్ ముందుకు వెయ్యాలి అని అనుకున్న కిరణ్కి అడ్డుగా వచ్చాడు నందకిషోర్. నందకిషోర్కి అక్కడ చూసి తన ఆలోచన విరమించుకున్నాడు కిరణ్. వీడేంటి ఇప్పుడు ఇక్కడ ఇలా వచ్చాడు, తన హాస్టల్ వైపు వెళ్ళాడు కదా అని అనుకున్నాడు కిరణ్. నందకిషోర్కి ముందు వెళ్తున్న కావేరీని చూసి అటు ఇటు ఎవరైనా అనుమానంగా కనిపిస్తున్నారా అని పూర్తిగా గమనించటం మొదలుపెట్టాడు. తన మనసులో అనుమానం ఉంది, కానీ చుట్టుపక్కల ఆ అనుమానం మరింత పెంచే విధంగా ఏ సంఘటన కూడా జరగలేదు నందకిషోర్కి. అలా కావేరి ఇంటి వరకు ఫాలో అయ్యి ఆమె ఇంటి లోపలికి వెళ్ళిన తర్వాత చుట్టూ మరొకసారి చూసి అప్పుడు తన హాస్టల్కి వెళ్ళాడు నందకిషోర్. నందకిషోర్ తన వెంట ఫాలో అయ్యాడు, ఇంటి వరకు వచ్చాడు. తన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాతే వెళ్ళిపోయాడు అన్న విషయం కావేరికి తెలియలేదు. హాస్టల్కి వెళ్ళిన అటూ ఇటూ తిరుగుతూ తన మనసులో వస్తున్న నెగిటివ్ వైబ్రేషన్స్ గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు నందకిషోర్. అప్పుడే తనకి ఫోన్ చేశాడు తన ఫ్రెండ్ అయిన నరేష్. తన ఆలోచనలను వదిలి ఫోన్ లిఫ్ట్ చేసి హలో చెప్పరా అని అన్నాడు నందకిషోర్. ఏంట్రా చెప్పేది, మమ్మల్ని మర్చిపోయావా? హైదరాబాద్ వెళ్ళిన తర్వాత అసలు ఒక్కసారి కూడా ఫోన్ చేయటం లేదు అని సీరియస్ అయ్యాడు నరేష్. అటువంటిది ఏమీ లేదులేరా, బ్యాంక్ కదా, కొత్తగా జాయిన్ అయ్యాను, పనిలో ఉండి ఆ పని చేయటంలోనే సరిపోతుంది, అందుకే ఫోన్ చేయటం కుదరటం లేదు, వర్క్ రావటంతో చేయలేక ఆగిపోతున్నాను అంతే అని సింపుల్గా చెప్పాడు నందకిషోర్. చాలేరా నువ్వు నీ మాటలు, ప్రతిరోజు ఆంటీ అంకుల్కి ఫోన్ చేస్తూనే ఉన్నావు, నేను తెలుసుకుంటూనే ఉన్నాను, నేను ఎక్కడ పార్టీ అడుగుతాను అని నువ్వు ఫోన్ చేయటం లేదు అంతే కదా అని అన్నాడు నరేష్. రేయ్ అటువంటిది ఏమీ లేదురా, ఎందుకు అలా ఆలోచిస్తున్నా? సరే ఇప్పుడు నేను వైజాగ్ వచ్చే ఆలోచనలో లేను, మీరే హైదరాబాద్ వచ్చేయండి, ఇక్కడ పార్టీ చేసుకుందాం అని అన్నాడు నందకిషోర్. చాలేరా, నువ్విచ్చే పార్టీ కోసం హైదరాబాద్ వరకు రావాలా, అవసరం లేదు అంటూ ఇద్దరూ సరదాగా మాటల్లో పడ్డారు. మధ్య మధ్యలో నందకిషోర్ ఆగి ఆగి మాట్లాడటం గమనించాడు నరేష్. రేయ్ ఏంట్రా ఇలా ఆగి ఆగి మాట్లాడుతున్నావు, ఏమైంది, ఎప్పుడూ ఇలా లేదు కదా అని అనుమానంగా అడిగాడు నరేష్. అది ఏమీ లేదురా అని మొదట చెప్పటానికి సంకోచించిన తన ఫ్రెండ్ ఏదైనా ఐడియా ఇస్తాడు అనుకొని చెప్పటం మొదలుపెట్టాడు నందకిషోర్. తను బ్యాంక్ నుంచి బయలుదేరిన తర్వాత తన మనసులో కలిగిన ఫీలింగ్ నరేష్తో పంచుకున్నాడు. రేయ్ ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, నీకేదైనా జరిగిందా అని భయం అనుమానంతో అడిగాడు నరేష్. లేదురా నాకేమీ కాలేదు, కానీ మనసులో మాత్రం ఏదో జరుగుతుంది అని అనిపించింది అంటూ తను కావేరి వెంట వెళ్ళిన విషయం కూడా చెప్పాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. రేపటి స్టోరీలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఇంతకీ నందకిషోర్కి కిరణ్ వేసిన ప్లాన్ గురించి తెలుస్తుందా లేదా? తెలియాలి అంటే రేపటి భాగం కోసం ఎదురు చూడాలి. Thank you.